త్వరగా ఇంటికి రావే నీకోసం వెయిట్ చేస్తున్నాను బోరు కుడుతుందే అన్వి ఆకలేశ నైస్ క్రీమ్ తీసుకొస్తావా అనిపిస్తుంది ఇట్స్ కిల్లింగ్ మీ ఎవరి ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుందండి thank mm -hmm. you నేను ఉండదాని కాను నాకు నువ్వు ఉన్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలి ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్న నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు వెరీ పెళ్ళి మీద విషయం కాదే విశేషం పెళ్ళేంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు సారీ సరే ఆ కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా ఇప్పుడు చెప్పవే ఎదురు చెప్తున్నావు కావ్య లిసన్ నాకు ఒక తోడు కావాలి ఓకే కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నావా కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కేరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ సార్టెడ్ ఏంటి పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటి బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య టూ వర్డ్స్ మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లి బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఎలా మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ ఆహ ఆహ మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా ఐయు కదా మాగా రీసెర్చ్ చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక డోనర్ ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేస్తాం ఓ వీల్ రిలేషన్ టైంలోనే చేయాలి కదా గూగుల్ ఇది మాత్రం డాక్టర్ల పర్యవేక్షణ జరగాలమ్మా మీరు అన్నిటికీ గుడ్ డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ వీక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి డాక్టర్ కలర్ పర్లేదు ఫీచర్ అమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టిక్కులు పెట్టి నాకు సరిపోతుంది ఇది థ్యాంక్ యూ వెల్కమ్ బ్యాక్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని రోజులు ఈ మ్యాగ్జైన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల టైం పట్టేస్తుంది పోనీ త్రీడీ గ్లాసెస్ కావాలా మరీ మంచిది అన్నీ అక్కడ చూడు వాళ్ళలో ఒకరి నీ బేబీకి బయాలజికల్ ఫాదర్ డాక్టర్ ఎస్ మా డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా నో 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 దట్స్ నాట్ లీగల్ అమ్మా చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం మీ వివరాలు కూడా దాతకి చెప్పం అది మీ మంచి కోసమే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉండటానికి అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు ఒకసారి అడిచూడండి గుడ్ ఇస్ నాట్ గుడ్ ఎనఫ్ నా పాలసీ అన్ని మెడికల్ టెస్ట్లు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ తీసుకొస్తాను మెడికల్ టెస్ట్ ఓకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయడం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాన్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కి నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ని నేనే తీసుకురావచ్చా అంటే నాతో పని లేకుండా మీలో మీరు దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యు కెన్ డూ దట్ యు కెన్ ఓకే ఐల్ విల్ గెట్ బ్యాక్ టు యు ఓకే అమ్మా ఓకే థాంక్యూ గుడ్ ఇస్ నాట్ గుడ్ ఇనఫ్ కొన్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే నువ్వేం సారీ మేడం మిమ్మల్ని చూసిన అవ్వలేదండి యాక్చువల్లీ లోపట ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆ జోబ్ గుర్తొచ్చినవేనండి సారీ మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది ఇంట్రెస్ట్ ఉండదు అందరూ చేయాల్సిందే ఏముంద సింగిల్ తెలుస్తుంది ఎలా గుర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళు ఇద్దరు మధ్యలో వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారు ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసి ఆఫీస్ లో మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆరా అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గాని హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే డు యూ సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అవును బ్రో సినిమాలో ఎక్కువ చూస్తావు నువ్వు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటు వెళ్ళాను ఇప్పుడు యాక అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న వెళ్దాం వెళ్దామని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ ఏది దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్ సార్ లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ ఇన్ నోబడి నోస్ బాట్ లవ్ ఇస్ మన జనరేషన్ లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి ఉంటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ యూ వెరీ మచ్ మై నేమ్ ఇస్ సిద్ధు సిద్ధు పోలీస్ అడి థ్యాంక్ యూ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజులీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ డోనా నేను ఎలా అడుగుతా హెలో ఏమని అడుగుతావు ఎక్స్క్యూస్ నాకు మీ స్పమ్ కావాలని అడుగుతావా పారిపోతాడే ఈ ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే మీ చెక్స్ అన్ని అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా ఇట్స్ లో

మీరు ఎస్ చెప్పిన నేను ఇప్పించేవాడిని కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జా డబ్బులు మీరు నమ్మరు మొన్న పెళ్ళిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దునే దాంతో చట్నీ చేసుకుని బ్రదర్ నిమ్మకాయ కొట్టు దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ నింబు

And वच्चे शोलो मे टैलेंट ने शोकेस चेयचनी चे इट विल बी अ ग्रेट अपॉर्चुनिटी हां प्लीज तिरगी चेंडी कॉर्पोरेट हां वन मिनट हाय आई एम सिद्धू पोली शेट्टी फुल्ली कॉर्पोरेट फुल्ली प्रोफेशनल कॉमेडियन या आई कैन डू क्रिप्टो करेंसी जोक्स ऑल्दो आई हैव नो करेंसी आई गेट इट आई गेट इट सो लेट्स मीट एंड सी वेयर इट श्योर श्योर नेंद्रप कलुसन ईओडी कॉर्पोरेट एंड ఫ్యాన్ అనుకుని ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు కావ్య నా ఫ్రెండ్ కార్పొరేట్ ఓ కార్పొరేట్ నైస్ ఐ సీ యూ టుమారో యా యా షూర్ రైట్ ఎవరా ఫ్యాన్స్ ఆ బియర్ ఓకే పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ షెఫ్ అంట ఆ కార్పొరేట్ షో ఛాన్స్ ఇస్తా అంటుందరా ఆ షో చాలా నచ్చిందంట నైస్ మ్యాన్ చియర్స్ యస్ యస్